Hi hello నమస్తే, welcome back to our channel Mani vlogs. So మీలో ఎంతమందికి ఆలు బజ్జీ అంటే ఇష్టంగా తింటారా? తినాలనిపించిన ప్రతిసారి బయటికి వెళ్తున్నారా? సో ఇప్పటి నుండి అవసరం లేకుండా చాలా సింపుల్గా ఈజీగా మీరే ఇంట్లో చేసుకునే విధంగా అయితే నేను ఇప్పుడు ఆలు బజ్జీ చూపించబోతున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నా, అదేవిధంగా కొత్తిమీర, ఒక స్పూన్ వాము, సాల్ట్, కారం, పసుపు తగినంత అనమాట. ఇక్కడ వచ్చేసి శనగపిండి తీసుకున్నాను ఒక కప్పు. శనగపిండి మీరు పట్టించిందైనా పర్లేదు, షాప్లో కొన్నదైనా పర్లేదు, దేంతో అయినా చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న శనగపిండిలోకి టేస్ట్కి సరిపడా కారం వేసుకున్నాను, అదేవిధంగా సాల్ట్ వేసుకున్నాను, ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక టీ స్పూన్ వాము తీసుకున్నాం కదా, దీన్ని రెండు చేతుల్లోకి ఈ విధంగా వేసుకొని కొంచెం నలిపేసి వేసుకున్నట్టయితే మంచి స్మెల్ వస్తుంది. చాలామందికి శనగపిండి తింటే అరగదనే భయం కూడా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి భయపడకుండా ఇట్లా వాము వేసుకున్నట్టయితే ఈజీగా డైజెషన్ అయితే అయిపోతుంది అనమాట. ఇది ఒక టిప్ అనుకోండి. ఇప్పుడైతే వీటన్నింటిని అయితే మంచిగా కలిపేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికేడు వంట సోడా వేసుకుంటున్నాను. మరి ఎక్కువ వేసుకోకూడదు, ఆయిల్ పీల్చేసేది అనమాట. కొంచెం వేసుకొని ఇప్పుడు తగినంత వాటర్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే మరి ఎక్కువ లూజ్ కలపకూడదు, ఎక్కువ గట్టిగా అయితే కలపకూడదు అనమాట. మనకి ఆలు దాంట్లో ముంచినప్పుడు జారిపోకుండా ఉండాలి పిండి, ఆ విధంగా అయితే కలిపేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కలిపేసుకోండి, నీట్గా ఉండలు లేకుండా కలుపుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా దోశ ప్యాటర్న్ లాగా అయితే కలుపుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ ఒక చిన్న సైజు ఆలు రెండు అయితే ముందే కట్ చేసి పెట్టుకున్నాను. పైన స్కిన్ తీసేసి కొంచెం సన్నగా కట్ చేసుకొని సాల్ట్ వేసుకున్న వాటర్లో అయితే వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ వేడైందా లేదా అని చూడ్డానికి అయితే ఒక చిన్న పీస్ అయితే వేసిన అనమాట. ఆయిల్ వేడైపోయింది. ఎప్పుడైతే ఇది చిన్న పీస్ తీసేసి స్టవ్ దగ్గరనే పక్కన వేసేద్దాము. ఇది కూడా ఒక టిప్పు, పిండి వంటలు చేస్తున్నప్పుడు ఈ విధంగా చేయండి, అంటే పేలకుండా ఏం కాకుండా అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న ఆలూని ఒక్కొక్కటిగా తీసుకొని శనగపిండిలో ముంచుకొని ఇట్లా ఆయిల్లో వేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. తినాలనిపించిన ప్రతిసారి బయటికి అయితే వెళ్ళకుండా ఇట్లా ఈ విధంగా ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, కొంచెం ఎక్కువ తినొచ్చు. అదేవిధంగా మనకి నచ్చినట్టు కూడా తినొచ్చు అనమాట. అంటే సాల్ట్ కానీ కారం కానీ మనకు నచ్చిన విధంగా వేసుకొని అయితే చేసుకొని తినొచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్, ఎక్కువ ఐటమ్స్ ఏముండవు, ప్రాసెస్ కూడా ఎక్కువ ఏముండదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా కొట్టండి. ఎందుకు అంటే నేను వీడియోస్ పెట్టంగానే మీకు ఎంబటే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు వీడియోస్ ఫస్ట్ చూసేయచ్చు అనమాట, మిస్ అవ్వకుండా.
సో ఈ విధంగా అయితే మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి మనం వచ్చేసి. ఇవైతే ఇక్కడ ఆలు బజ్జీ రెడీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. సో ఇవి రెడీ అయిపోయినాయి, చూస్తున్నారు కదా. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదన్నమాట, చాలా తక్కువ ఆయిల్తోనే మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ అయితే వేసేసుకున్నాను, ఇప్పుడు రెండవ ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. సేమ్ ఇందాకైతే ఏ విధంగా వేసినామో పిండిలో ముంచేసి ఇప్పుడు కూడా అదే విధంగా పిండిలో ముంచి అయితే వేసేయాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి మనం ముంచినప్పుడు రెండు సైడ్లో ఉందా లేదా అని అయితే చూసుకోవాలి. అంటే మనం పిండిలో ముంచినప్పుడు ఆలూకి రెండు పక్కల పిండి అనేది అంటిందా లేదా అనేది చూసుకొని వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే వేసుకోవాలి. మీరు కొంచెం పెద్ద గిన్నెలో పిండి కలుపుకుంటే బెస్ట్, అంటే మనకి వేయటానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇది కొంచెం లోతుగా అయిపోయింది గిన్నె అనేది. సో ఈ విధంగా అయితే అన్నీ అయితే వేసేసుకుంటున్నాను అనమాట నేను. మీరు చూస్తున్నట్టయితే చాలా నీట్గా అయితే వచ్చినాయి. ఇక్కడ రౌండ్గా రాలేదు అనేసి అయితే అనుకోకండి, ఆలు అట్లనే ఉన్నాయి కాబట్టి అట్లనే వస్తున్నాయి. ఆలు రౌండ్గా పెద్దగా ఉంటే నీట్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను పొడుగ్గా ఉండే ఆలునే కట్ చేసుకున్నాను, అందుకోసమని షేప్స్ అయితే అట్లా వస్తున్నాయి అన్నమాట. మళ్ళీ రౌండ్గా రాలేవు అనేసి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయకండి. మరి మీరు ఎంతమంది చేస్తారు ఈ విధంగా ఇంట్లోనే బయట కొనకుండా అనేది కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. తర్వాత చిన్న చిన్నవి కట్ చేసినవి ఉంటాయి కదా, వాటిని కూడా దీంట్లో మొత్తం ఇట్లా కలిపేసేసి వేసుకోవచ్చు పకోడీలాగా, అది కూడా బాగుంటుంది. అవన్నీ లాస్ట్కి అనమాట, చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా, వాటన్నింటిని కూడా వేస్ట్ చేయకుండా ఇట్లా లాస్ట్కి ఇవన్నీ అయిపోయిన తర్వాత వీటిలో మొత్తం కలిపేసి పకోడీలాగా వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మీకు నచ్చింది ఈ వీడియో అనేసి అయితే అనుకుంటున్నాను. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినాక ఎట్లా వచ్చింది అనేది అయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేనైతే బయట ఫుడ్ చాలా తక్కువ తింటాను అనమాట. ఏవైనా సరే ఇట్లా ఇంట్లోనే చేసుకొని తినడం అలవాటు. మరి ఈ మధ్య చూసినట్టయితే బయట ఫుడ్ చాలా ఘోరంగా చేస్తున్నారు కదా, అందుకోసమైనా బయట ఫుడ్ అయితే అసలు తినకండి ఫ్రెండ్స్. ఏది తినాలనిపించినా కూడా ఇంట్లో తిని చేసుకొని తినండి అయినంత వరకు. ఇంకా ఎప్పుడన్నా అవ్వదు అనుకున్న పరిస్థితులు అయితే ఏం కాదు కానీ, సో డైలీ అయితే బయట తినడం మానేసుకుంటే బెస్ట్ అని అయితే నేను చెప్తున్నాను అనమాట. సో ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు అడిగిన వీడియోస్ అయితే తప్పకుండా చేసి పెడతాను. సో ఇప్పుడైతే ఇలాంటివి కుకింగ్ వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. అంటే కుకింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నేనైతే రిప్లై ఇస్తాను అనమాట. సో ఇవి కూడా ఇక్కడ వచ్చేసి మంచి కలర్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లో పెట్టుకొని చేసుకుంటే బెస్ట్, లేదంటే పైన కాలుతాయి, లోపల అనేది పిండి పిండిగా అట్లనే ఉండిపోతుంది. కాబట్టి సిమ్లో పెట్టుకొని చేసుకుంటే లోపల వరకు ఉడుకుతుంది. కొన్నిసార్లు ఏమైపోతుంది అంటే లోపల ఆలు కూడా ఉడకదనమాట హై ఫ్లేమ్లో పెట్టుకుంటే. అందుకోసమని మీ సిమ్లో పెట్టుకున్నట్టయితే లోపల ఆలు కూడా నీట్గా ఉడికిపోతుంది అనమాట. నేను ఇక్కడ అన్నీ అయిపోయిన తర్వాత మీకు లాస్ట్లో చూపిస్తాను, లోపల ఆలు ఉడికిందా లేదా అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట.
సో అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా ఆలు బజ్జీలు అయితే చేసేసుకున్నాము. సో చూస్తున్నారు కదా, ఈ ప్లేట్లో తీసుకున్నాను. ఇక్కడ ఆలు ఉడికిందా లేదా అనేది అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇగో మీకు అర్థమైపోయింది కదా, ఈజీగా అయితే ఇరిగిపోయిందనమాట. సో మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయనాక ఎట్లొచ్చిందన్నది కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి.